కాదు, ఆయన ముఖ్యమైన మూలరాయి అని అంటున్నాడు పౌలు గారు. ఎందుకని మూలరాయి అంటున్నాడు? నెంబర్ వన్, ఆయన జననం. ఆయనకు లాంటి జననం ఎవరికి ప్రపంచంలో ఎవరికి లేదు, ఏ మతస్థులకి లేదు, ఏ మత నాయకునికి లేదు.
లేదు.
రెండు, మరణం. ఆయన దేవుడు చనిపోవటం ఏంటి అంటే, మరి యేసు ప్రభు వారు చనిపోయినట్టుగా బైబిల్ చెప్తా ఉంది. ఎవరి కోసం చనిపోయారు?
మన కోసం. మన కోసం.
యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయంలో నాలుగు ఐదు ఆరు వచనాలే ఉంది. ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి మన సమాధానార్థమైన శిక్ష.
పాప అతని
అంటే మామూలు మరణం కాదు, ఘోరమైన మరణం పొందాడు. ఎందుకని? మానవుల యొక్క పాప శాపముల నుండి విమోచించడానికి. అందుకని ఇంకా మానవ పాపాల నుండి, శాపాల నుండి, మానవుని దరిద్రత నుండి విడిపించే వాళ్ళు ఇంకొకరు ఎవరూ లేరు. అలాగా మానవుల కొరకు త్యా తన్ను తాను అర్పించుకున్నది ఏకైక ఒక్క యేసు ప్రభువే కాబట్టి అందుకని ఆయన మూలరాయి అంటున్నాడు. ఆయన ఆయన మరణం. మూడవది ఆయన పునరుద్ధానం. పునరుద్ధానం అంటే చనిపోయి